Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Indian Resuscitation Council Federation chairman Doctor Siddha Chakrarao sir మనతో పాటు ఉన్నారు. ఈ మధ్య కాలంలో మనం తరచుగా చూస్తున్నాం cardiac arrest. ఎప్పుడు ఎవరు చూడటానికి చాలా ఆరోగ్యంగా పుష్టిగా కనిపిస్తున్నారు, కానీ అంతలోనే కుప్పకూలిపోతున్నారు. ఎందుకు ఇలా జరుగుతోంది? ఇమీడియట్గా అలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళకి అక్కడే ఉన్న ఒక మనిషి తనకి సంబంధించినటువంటి ఒక డేర్ స్టెప్ చేసి ఆ- ఆ వ్యక్తిని ఎలా కాపాడగలుగుతారు, సిపిఆర్, ఇవన్నీ మనం చూస్తున్నాం కదా. కొంచెం డీటెయిల్గా తెలుసుకుందాం డాక్టర్ గారిని అడిగి. సార్ నమస్కారం సార్. సో జనరల్గా cardiac arrest అనేది ఎందుకు జరుగుతుంది సార్? జిమ్లో వర్కౌట్స్ చేస్తూ పడిపోతున్నారు, ఇట్లా చాలా చూస్తున్నారు.
ఈ cardiac arrest కి ముఖ్యమైన కారణం ఏంటంటే మనకి ఈ హార్ట్లో ఎలక్ట్రికల్ డిస్టర్బెన్సెస్ రావడం. అది రకరకాల కారణాలు అవ్వచ్చు. ఈ మధ్యన కొంతమంది కోవిడ్ అంటున్నారు. అదే కాకుండా వారికి ఎక్కువగా చెమట పట్టి లవణాలు బయటకు వెళ్ళిపోవడం, అలాగే దాహం వేసినా కూడా దాహానికి డీహైడ్రేషన్లోకి వెళ్ళడం, అలాగే పొటాషియం తగ్గడం, దీనివల్ల అలాగే మనకి బ్లడ్ షుగర్ లెవెల్స్ పడిపోవడం ఎక్సర్సైజ్ చేసేటప్పుడు లేకపోతే ఆడేటప్పుడు, ఇటువంటి కారణాల వల్ల మెయిన్గా జరుగుతూ ఉంటుంది. ఇది ఎవరికైనా జరగచ్చు, ఎప్పుడైనా జరగచ్చు, వయసుతో కూడా కానీ లేకపోతే స్త్రీ పురుష భేదాలు కూడా లేకుండా ఎవరికైనా జరగచ్చు. కనుక మనం ఈ వచ్చిన వాళ్ళని ఇమీడియట్గా పడిపోయిన స్పృహ తప్పి పడిపోయిన వాళ్ళని వదిలేసి వెళ్ళిపోకుండా మనం ముందుకొచ్చి వాళ్ళని రివైవ్ చేయడానికి ప్రయత్నించాలి. ఈ రివైవ్ చేయడానికి ప్రయత్నించడంలో ముఖ్యంగా మనం ఏంటంటే ఓ సోడా లేకపోతే మంచినీళ్ళు పట్టడానికి మనం ప్రయత్నిస్తాం, అలా పడిపోయిన వాళ్ళు కూర్చోబెట్టడానికి ప్రయత్నిస్తాం. ఇది మాత్రం చెయ్యొద్దు. ఏంటంటే నీళ్లు బాగుంటే నీళ్ళన్నీ అతను తాగలేడు కనుక ఊపిరితిత్తుల్లో పోయి ఇంకా డ్యామేజ్ జరుగుతుంది. అలాగే అతను కూర్చోబెడితే ఇది అన్కాన్షియస్ ఎందుకు అవుతాడంటే మెదడుకి సరైన రక్త ప్రసరణ లేక ఆక్సిజన్ సప్లై లేకుండా పడిపోతాడు. పడిపోయిన మళ్ళీ కూర్చోబెడితే అది మళ్ళీ యాంటీ గ్రావిటీ ఎఫెక్ట్ వచ్చి ఆ రక్త సప్ర ప్రసరణ ఉండదు. కనుక మనం అలాగే పడుకోబెట్టి అతనికి మనం ఇమీడియట్గా అతను ఎలా ఉన్నాడు, are you all right అని ఛాతీ మీద తట్టి, అంటే దవడ మీద అయితే కొట్టి చేయొద్దు, మామూలు తట్టి అతను ఏమన్నా మూలుగుతున్నాడా, మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాడా, వామిటింగ్ అయిందో లేదో అబ్జర్వ్ చేసి, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తే అలాగే చేయకపోతే అచేతనంగా పడి ఉంటే వెంటనే మనం ఇమ్మీడియట్గా మనం వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసి మీ స్పీకర్ ఫోన్ స్పీకర్ ఆన్ చేసి నేను వన్ నాట్ ఎయిట్ పలానా వాడిని, నేను డాక్టర్ చక్రరావు మాట్లాడుతున్నాను, పలానా చోట ఉన్నాను, నేను ఇక్కడికి ఎలా రావాలా, ఇక్కడ నలుగురు పడిపోయారు, పడిపోయారు కనుక మీరు అర్జెంటుగా అంబులెన్స్ తీసుకుని ఏఈడీని పట్టుకుని రండి అని చెప్తాం. ఇదే కాదు, మనం ఒక ఇండస్ట్రియల్ యాక్సిడెంట్ అవ్వచ్చు, గ్యాస్ లీకేజ్ అవ్వచ్చు, లేకపోతే ఎలక్ట్రికల్ షాక్ అయితే అవ్వచ్చు. ఇటువంటి చోట మనం ముందు దూకేటప్పుడు పరిసరాలు జాగ్రత్తగా ఉన్నాయా, పరిసరాలు శ్రేయస్కరంగా ఉన్నాయా లేదా కూడా చూసుకోవాలి. ఏంటంటే ముందు మనం సేవ్ అయితేనే మొదటి వాళ్ళని సేవ్ చేయగలం. ఇది ఇలా ఫోన్ చేసినప్పుడు ఈ ఫోన్కి చాలా ఎటికెసీ ఉంటుంది. మనం ముందు పేరు చెప్పడం, అలాగే వాళ్ళు చెప్పిందంతా వినడం, వాళ్ళు పెట్టేమని చెప్పే వరకు మనం పెట్టకుండా ఉండాలి. ఈ లోపల మనం వెంటనే ఇమీడియట్గా ఛాతీ మీద ఒత్తిడి కంప్రెషన్స్ ఇస్తూ, నిమిషానికి నూట ఇరవై కంప్రెషన్స్ ఇస్తూ, ఒక రెండు అంగుళాలు లోతుకి ఛాతీని నొక్కుతూ మనం సిపిఆర్ చేయాలి. ఈ సిపిఆర్ చేసేటప్పుడు ఇంకా మనం గమనించవలసిన పని ఏంటంటే, మనం ఈ సిపిఆర్ చేసే రోగిని ఎప్పుడు వదిలేయకూడదు. ఎక్కడా కూడా ఒక సెకండ్ కూడా ఆలస్యం కానీ అశ్రద్ధ కానీ చేయొద్దు. ఏంటంటే పది సెకండ్లు తక్కువ ఆలస్యమైనా కూడా మనకి ఛాన్సెస్ ఆఫ్ సర్వైవల్ తగ్గుతుంది. అంటే బ్రెయిన్కి ఆక్సిజన్ అందించడం మన ముఖ్యం. ఇది ఏంటంటే ఈ సిపిఆర్ చేయడం వల్ల ముందున్న ఛాతీ ఎముక స్టెర్నంకి, వెనకాల ఉన్న రిబ్స్కి, అదే వెర్టిబ్రాకి మధ్యన ఈ రైట్ ఆర్టిఎం వెంట్రికల్ కన్స్ట్రక్ట్ అయ్యి బ్లడ్ సప్లై అవుతూ ఉంటుంది అన్నమాట. దీన్ని మనం కంటిన్యూ కంటిన్యూస్గా one twenty compression per minute చేస్తే బాగుంటుంది. ఈ లోపల మనం థర్టీ అయిన తర్వాత రెండు బ్రెత్స్ అని ఉంటారు. ఇప్పుడు అందరూ కూడా మామూలుగా మౌత్ టు మౌత్ చేయమని అనేవారు. ఇప్పుడు మౌత్ టు మౌత్ వద్దంటున్నాం. ఏంటంటే మౌత్ టు మౌత్ వల్ల వాళ్ళకి హెపటైటిస్ బి కానీ, ఎయిడ్స్ కానీ, లేకపోతే కోవిడ్ కానీ రావచ్చు. అందుకే మీరు ఇదవ్వద్దు.
ఛాతీ పై
మామూలుగా మీరు ఛాతీ కంప్రెస్ చేసి వదలడం వల్ల నెగిటివ్ ప్రెషర్ బయటనున్న ఎయిర్ని లాక్కుని ఆక్సిజనేట్ చేయడానికి అవకాశం ఉంది. కనుక ఏం అక్కర్లేదు అని నేను ఇప్పుడు చెప్తున్నాను. అదే కాకుండా స్పెషల్ సిచ్యువేషన్స్ ఉంటాయి. ఏ సిచ్యువేషన్లో అయినా సరే అది ముందు వెంటనే వాళ్ళని ఈ సిపిఆర్ చేసి బతికించడానికి చూడాలి. ఈ లోపల మనకి గట్టిగా ఆ తర్వాత మనం చేసేటప్పుడు అంకెలు లెక్క పెట్టాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఈ లెక్క పెట్టడం వల్ల అందరికి
చేస్తున్న వ్యక్తి అది చేయాలి, కౌంటింగ్ చేసుకుంటూ ఉండాలి.
కౌంటింగ్ చేస్తూ చేయాలి. దీనివల్ల అందరికీ ఏంటి ఇక్కడ ఏదో జరుగుతుంది, ఏదో చేస్తున్నాడు అతను అని మనకి సాయం చేయడానికి ఎవరన్నా మనుషులు రావచ్చు. అది అది ముఖ్యం. అలాగే ఈ లోపల మనకి అంబులెన్స్ కానీ వస్తే అంబులెన్స్లో వాళ్ళు ట్రైన్డ్ పీపుల్ ఉంటారు. ట్రైన్డ్ పీపుల్ ఇప్పుడు నేను డాక్టర్నైనా వాళ్ళు వస్తే నాకు సాయం చేస్తారు. ఏంటంటే నేను అలసిపోతాను, అలసిపోతే వాళ్ళు వచ్చి టేక్ ఓవర్ చేసుకోవాలి. ఆ పైన వాళ్ళ దగ్గర ఏఈడి అనే ఆటోమేటెడ్ ఎలక్ట్రికల్ డిఫిబ్రిలేటర్ ఉంటుంది. దాంతో ఒక షాక్ ఇస్తే అది క్లియర్గా చెప్తే దాన్ని మనం తగిలిస్తే కానీ ఇది షాకబుల్లా కాదా, ఏం చేయాలో అది చెప్తే దాన్ని షాక్ ఇస్తే డెఫినెట్గా అవుతుంది.
సో నెక్స్ట్ ట్రీట్మెంట్ అనేది మూవ్
తర్వాత మళ్ళీ సిపిఆర్ చేసుకుంటూ వాళ్ళు డెఫినెట్గా కొంతసేపటికి మూలగడం, కదలడం ఇవన్నీ చేయడం వస్తుంది. వాళ్ళ పక్కకి తిప్పి పడుకోబెట్టి అప్పుడు ప్రతి రెండు నిమిషాలకి ఒకసారి పల్స్, బీపీ అన్నీ చూసుకుంటూ దాన్ని జాగ్రత్తగా దగ్గర మంచి హాస్పిటల్కి తరలించాలి. ఇది మనం ముఖ్యంగా చెప్పవలసింది. అంటే మనం చూసాం చాలామంది చాలామంది ప్రముఖులు cardiac arrest వచ్చి ఇంట్లో కూర్చొని ఏదో అంబులెన్స్ ఫోన్ చేసి ఆ అంబులెన్స్ వచ్చేటప్పటికి వీళ్ళు పోవడం అన్నీ. అది కాదు మనం చేయవలసింది. అంబులెన్స్ రావాలంటే ఇప్పుడు మాటలు కాదు, ఏంటంటే ట్రాఫిక్ జామ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఈవెన్ గవర్నమెంట్ని కూడా అడుగుతున్నాం, ట్రాఫిక్ జామ్స్ అవి ఉన్నాయి కనుక డ్రోన్లో మేమన్నా ఏఈడి పంపిస్తారా ఇవన్నీ అడుగుతూ ఉన్నాం. డెఫినెట్గా మనం ఒక రెండు సంవత్సరాల్లో ఇవన్నీ వస్తాయి, మనం ఇప్పుడిప్పుడే కోరుకుంటున్నాం. అలాగా అది తర్వాత ఈ ముందు డాక్టర్ లేకపోతే డాక్టర్ వస్తాడని కూర్చోవద్దు. డాక్టర్ కూడా అదే ప్రాబ్లమ్. ఇప్పుడు ఎంత ఎఫిషియెంట్ సర్వీసెస్ మనకి ఎమర్జెన్సీ అవేకనింగ్ సిస్టమ్స్ లేవు. వన్ నాట్ ఎయిట్ ఒకటే ఉంది, డెఫినెట్గా వన్ నాట్ ఎయిట్ సుపీరియర్గానే వర్క్ చేస్తుంది. కానీ ఇంకా మనకి మూడు ఒక థర్టీ సెకండ్స్లో సరే మనకి ఎయిడ్ కావాలి. అటువంటి ఇది డెఫినెట్గా వస్తుంది.
సార్, ఏ పరిస్థితిలోనైనా పిల్లలు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ఒక్కసారిగా అలా స్ట్రోక్ వచ్చి కుప్ప కూలి పడిపోయినప్పుడు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సిపిఆర్ చేయగలుగుతారు సార్?
మేము ఎక్కువగా పద్నాలుగు సంవత్సరాల వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాం. అంటే వాళ్ళు కొంచెం కంప్రెస్ చేయడం అది కూడా ఈజీగా ఉంటుంది, కొంచెం వాళ్ళు ఫిజికల్గా బాగుంటారని. చిన్నపిల్లలకి మాత్రం ట్రైనింగ్ ఇస్తలేదు.
అంటే పడిపోయిన వాళ్ళు, అపస్మారక స్థితిలో ఉన్న వాళ్ళు పిల్లలు అయితే వాళ్ళకి
వాళ్ళకి కూడా ఇదే చేయాలి, వాళ్ళకి కూడా ఇదే చేయాలి. అదే కాకుండా కిడ్స్ సేవ్స్ లైఫ్ అని ఇంకా చిన్నపిల్లలతో కూడా చేయిస్తున్నారు. అది ఎంతవరకు ఉంటుందో అంటే యూరోప్లో కొంత జరిగింది, ఎంతవరకు ఉంటుందో వాళ్ళు ఏదో ఫోటోలు అవి పెట్టారు కానీ దాని మీద నేను మాట్లాడలేను.
సార్, ఇప్పుడు Indian Society of Critical Care Medicine అనేది ఒక థీమ్ని అగ్రెసివ్గా తీసుకెళ్తుంది, స్లోగన్ సేఫ్టీ సినర్జీ స్టాండర్డ్స్.
critical
ఏంటి ఈ సినర్జీ స్టాండర్డ్స్ ఏంటి పాటించాలి సార్?
స్టాండర్డ్స్ అంటే అవైలబుల్ స్టాండర్డ్స్ని మనం డీవేట్ అవ్వకుండా ఏది ఉంటే అది చేయాలి. అంటే ఇప్పుడు నేను గైడ్ లైన్స్ గురించి మాట్లాడతాను కనుక గైడ్ లైన్స్ ఉన్నాయని పుస్తకాల్లో ఉన్నాయని గైడ్ లైన్స్ అవ్వవు. మనం ఏది చేయగలమో దాన్ని పర్ఫెక్ట్గా పాటించాలి, అదే ముఖ్యం.
సార్, ఈ మధ్య మనం చూస్తున్నాం డైట్ ప్లాన్స్లో చాలా రకరకాలు, ఇది పాటించండి అది పాటించండి, ఇట్లా కన్ఫ్యూజ్ రన్ అవుతోంది.
అవును
అందరూ అన్ని పాటించడానికి కూడా సిద్ధపడిపోతున్నారు. ఈ క్రమంలోనే ఉన్న హెల్త్ని కూడా డ్యామేజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
అవును అవును అది
ఆ ప్రధానంగా ఏం అవాయిడ్ చేయాలి సార్ మన లైఫ్ లైఫ్ స్టైల్లో,
ఏమి లేదమ్మా, నార్మల్ ఆహారం తీసుకోండి, ఎక్కువ తినొద్దు. మీకు ఒక ఇంత ఇంత తింటే సరిపోద్ది అనుకుంటే అందులో త్రీ ఫోర్త్ తినండి, మీరు ఆరోగ్యంగా ఉంటారు. మామూలు అలవాట్లు ఏమీ పెట్టుకోకుండా, సిగరెట్ కానీ స్మో అదే ఆల్కహాల్ కానీ ఏమీ తీసుకోకుండా మీ పనులు మీరు చేసుకోండి.
విపరీతమైన ఒత్తిడి నడుస్తోంది సార్.
ఒత్తిడి అంటే ఒత్తిడి అంటే నాకు ఎక్కువ డబ్బులు సంపాదించేయాలని ఉంటుంది, ఎక్కువ పని చేసేయాలని ఉంటుంది. అది లిమిట్ చేసుకోవాలి మనం. తర్వాత కనీసం ఏడు ఎనిమిది గంటలు నిద్ర ముఖ్యం. అది కూడా.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.